శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం పఠంచున్ ప్రభాతంబు సాయంత్రం నీ నామ సంకీర్తనలు చేసి నీ రూపు వర్ణించి నీ మీద దండకం ఒక్కటించేయ నీ మూర్తి నింగాంచని సుందరం మెచ్చని దాసదాసుండనై రామభక్తుండని నిన్ను నేకొల్చితే నన్ను కటాక్షమును చూసితే వేడుకలు చేస్తే నామరాలంచితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భన్ వైదేవ నిర్ణయించిన తవడం దేశాలు వెచ్చుచితే దాతవై బ్రోచితే దగ్గర నిలిచితే తొలి సుగ్రీవుని మంత్రి స్వామి కార్యార్థమయ్యకి శ్రీరామ సౌమిత్రులను చూచి వారిని విచారించి సర్వేశ భుజించి బాణం చంపట్టు కావించే వారిని చంపించ కాకుత్స తిలకన్ కృపాదృష్టి వీక్షించి కిష్కింద గతించి శ్రీరామ కార్యార్థమై లంక గతించి లంకిని చంపి లంకను కాల్చిన భూమి చూచి ఆనందముప్పంగా ఉంగరం ఇచ్చి ఆరత్నం తెచ్చి శ్రీరామునకు నుంచి సంతోషం చేసి సుగ్రీవుడు అంగద జాంబవంతాది వీరాదులను కూడి ఆసేతు వంతటి వానరులు మొక్కలై మొక్కలై దైతులందు చక రావణుడంత కాలాగ్ని రుద్రుండికి వచ్చి బ్రహ్మాండమైనటి ఆశక్తిని అతని వచ్చి ఆ లక్షణం వచ్చిన పగినప్పుడే నీవు సంజీవుని తెచ్చి సముద్రం నుంచి ప్రాణం రక్షింపగా కుంభకర్ణాదులు వీరులంబరు శ్రీరామ బాణాగ్ని వారందరినీ రావణు చంపగా అంత లోకములు ఆనందమై ఉండ వేలందరూ విభీషణ వేడుకను తొడుకుని వచ్చి పట్టాభిషేకం చేయించి సీతామహాదేవిని తెచ్చి శ్రీరామతో చేర్చి అయోధ్యకుని వచ్చి పట్టాభిషేకం సంభ్రమమైన నీకను నాకెవరిని కోరుమిరించి మన్నించి రామ భక్త ప్రశస్తంబుగా నిన్ను సేవించి నీ కీర్తనలు చేస్తే పాపములు బాగానే భయములు తీరుని వాక్యములు గలవున సకల సామ్రాజ్యములు సకల సంపత్తులను కలుకునే వానరాకార్యో భక్త మందార పుణ్య సంచార యోధి వీర నీవే సమస్తముగా తారక బ్రహ్మ మంత్రంబు పఠించుచున్ మగను వజ్రదేహమునందల్చి శ్రీరామ శ్రీరామయంచున్ మన పూతమైన ఎప్పుడు పకుంతలతో నాజిహ్వయందు దీర్ఘదేహము త్రైలోక్య సంచారివై రామనామాంకిత ధ్యానవై బ్రహ్మ బ్రహ్మతేజంలో రోదని జ్వాల కల్లోల హావిర హనుమంత ఓంకార శబ్దములను భూత ప్రేతములను పెన్ పిశాచములను శాకిని డాకిని ఇత్యాదులను గాలి దయ్యములను ఇది వలమున జుట్టు నీలమణ ముష్టిఘాతములను బాహుదండములను రోమఖండములను నుంచి కాలాగ్ని రుద్రుడవి నీవు బ్రహ్మ ప్రభ భాస్తమైన నీ దివ్య తేజమును చూచి రారోరు నమదు నరసింహనుచున్ దయాదృష్టి వీక్షించిన నన్నెలు నా స్వామి వందన నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే నమో వాయుపుత్ర నమస్తే నమో నమః.